New TV news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం భగీరథపురం పంచాయతీ అగ్రహారం గ్రామంలో నివాసం ఉంటున్న వినుము సీతారత్నం అక్కమ్మల ఇల్లు గత రెండు రోజుల ముందు అగ్నికి ఆహుతై సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారని welcome foundation founder M Tatarao శనివారం తెలిపారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ వనుం సీతారత్నం నిరుపేద కుటుంబానికి చెందినవారని, ఉన్న కొడుకు కృష్ణ బ్రతుకు తెరువుకై వలస వెళ్లడంతో ఇద్దరూ గ్రామంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, ఇప్పుడు ఇల్లు కూడా లేక బ్రతుకు తెరువు కష్టతరం అవుతుందన్నారు. విషయం తెలుసుకున్న welcome foundation కొంత ధన సాయంతో పాటు ఇరవై ఐదు కేజీల రైస్, రెండు నెలలకు సరిపడే నిత్యావసర సరుకులను అందించామని, సహృదయ దాతలు ఈ అగ్ని బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు. ఇందులో భాగంగా new Srikakulam blood bank manager అడిగిన వెంటనే కొంత ధన సాయాన్ని అందించడం హర్షణీయమన్నారు. డాక్టర్ టి మణికంఠరావు మాట్లాడుతూ అగ్నికి ఆహుతైన అక్కమ్మ కుటుంబం చాలా నిరుపేద కుటుంబమని, గ్రామ సచివాలయ వీఆర్ఓ తులసమ్మ, కానిస్టేబుల్ why Sirisha తదితరులు అగ్నికి దగ్ధమైన స్థలాన్ని పరిశీలించారని, ఈ కుటుంబానికి స్వచ్ఛంద సంస్థల సహకారం అవసరమని, ప్రభుత్వాధికారులు కూడా వీరికి అండగా నిలవాలన్నారు.
నమస్తే అండి. ఈ రోజున అగ్రహారం గడిచిన వారంలో అగ్ని ప్రమాదం సంభవించి సీతారత్నం గారు మరియు అక్కమ్మ గారి గృహం ఏదైతే ఉందో అది కాలిపోవటం జరిగింది. అది కాలిపోవటం ద్వారా వాళ్ళు ఈ గ్రామంలో నిరాశ్రయులైనటువంటి పరిస్థితి నెలకొంది. ఆ అలాంటి పరిస్థితిని welcome foundation founder అయినటువంటి వాళ్ళు తాతారావు గారు గుర్తించి ఆ welcome foundation తరపున వాళ్ళకి ఒక నెలకి సరిపడా నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ఆ నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. సో ఈ నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవి ఉడత భక్తి సహాయం మేము చేయగలిగింది. అలాగే ఇటువంటి పెద్దలు ఏదైతే ఉన్నారో అక్కమ్మ గారు అండ్ సీతారత్నం గారు మరియు వీళ్ళు ఈ గ్రామంలో చాలా నిరాశ్రయులు అయిపోయి ఉన్నారు. వాళ్ళకి మనలాంటి స్వచ్ఛంద సంస్థలు జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ అలాగే మా మణికంఠ గారు సహాయం అందించారు ఈ రోజున. సో ఈ వీళ్ళని ఇన్స్పైర్గా చేసుకొని ఉత్తేజం పొంది మరికొంతమంది సభ్యులు స్వచ్ఛంద స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి వీళ్ళలాంటి పెద్దలకు సహాయం చేస్తే వాళ్ళకి కొంచెం సహాయ సహాయంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ గ్రామానికి సంబంధించి, ఈ పంచాయతీకి సంబంధించి, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళు తక్షణమే స్పందన తెలియజేసి వీరికి ఆదుకుని వాళ్ళకు ఒక ఆశ్రయం కల్పిస్తారని స్వచ్ఛంద సంస్థల తరపున మణికంఠ గారు మేము కోరుకుంటున్నాం. ఎందుకు అనంటే ఈనాటి తెలుసు గృహం లే నిరాశ్రయులు అయితే ఎంత బాధ ఉంటుందో అది అందరికీ తెలిసిందే. సో ముఖ్యంగా మనసున్న మహారాజులు అందరూ కూడా దృష్టిలోకి తీసుకొచ్చి మనసున్న మహారాజులు ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాము. వీళ్ళకి ఇంకా ఏవైతే సహాయం కావాలో మా తరపున మేము చేయడానికి ముందుకు వస్తాం. ప్రభుత్వ పెద్దలు, ఈ గ్రామ పెద్దలు, ఈ నియోజకవర్గ పెద్దలు ముందుకొచ్చి సహాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మన గత వారంలో శనివారంలో అగ్ని ప్రమాదంతో ఇల్లు కోల్పోయిన బాధ్యతల్ని మనం చూడడానికి welcome foundation ద్వారా కొయ్యం కొయ్యంలో welcome foundation అని స్థాపించి తాతారావు గారు దృష్టికి తేవడంతో ఈరోజు అగ్రహారం ఊర్లో ఇల్లు కాలిపోయి నిరాశ్రయులైన ఆ తల్లి ఆ తల్లిని చూసి ఈ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా నిత్యావసర సరుకులు తేవడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా అందరం పాల్గొనడం, ఈ వాళ్ళని వాళ్ళని మేము ఉన్నామని ధైర్యం చెప్పి చూసి వెళ్దామని వచ్చాము. అదే ఈ గ్రామ గ్రామాలు కానీ, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు కానీ, అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ఏం వర్తిస్తున్నాయో వాళ్ళని చూసి ఆ స్కీమ్స్ వర్తించాలని, అలాగే మీడియా దృష్టి పట్టుకొని వెళ్ళాలని ఒక ఆశతో మేము మీ ముందుకు వచ్చాము. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కోల్పోయి చాలా ఇబ్బందుల్లో బాధపడుతున్నారు. వాళ్ళకున్న సెంటు జాగాలో చిన్న పురుపాక వేసుకొని ఆ పాక కూడా కాలిపోయి ఈ బామ్మగారు అక్కమ్మ గారు ఆ కాలే సమయంలో ఆ ఇంట్లో ఉండడం వల్ల అగ్ని ప్రమాదం నుంచి ఆవిడ ప్రాణాలైతే కాపాడగలిగారు కానీ ఆ ఆస్తిని మాత్రం కాపాడలేకపోయారు. ఆ ఇల్లు కోల్పోయి ఈరోజు రోడ్డు మీద నిస్సహాయులుగా ఆ చిన్న పాపను పట్టుకొని వీళ్ళందరూ ఉండడం అనేది చాలా చూస్తేనే చాలా దౌర్భాగ్యంగా ఈ పరిస్థితుల్లో మనం ఉన్నామా అనిపిస్తుంది. సో దాన్ని మీ మీ అందరి ముందుకు తెచ్చి వీళ్ళకి ఏదో ఒక సహకారం అనేది మా ఎన్జిఓస్ నుంచి అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి గ్రామ పెద్దలు కానీ, లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, అందరూ కూడా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా వీళ్ళకి సహకరించి వీళ్ళు పరిస్థితిని అర్థం చేసుకొని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా యునైటెడ్ ఎన్జిఓస్లో ఒక సభ్యత్వం అయిన welcome ఫౌండేషన్కి వీళ్ళని గుర్తించి ఈరోజు మా వరకు తెచ్చినందుకు వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటున్నాము. ఇలాగే బాధ్యతలు ఎంతమంది ఉన్నారో వీళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు మా యునైటెడ్ ఎన్జిఓస్ నుంచి ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.